ఏపీ సీఎం జగన్ పై రాళ్ల దాడి జరిగింది. విజయవాడలోని సింగ్ నగర్లో memantha siddham bus yatra చేస్తుండగా జగన్ పై ఆగంతకులు రాళ్లు విసిరారు. ఈ ఘటనలో జగన్ ఎడమ కంటికి ఒక రాయి తగలడంతో గాయమైంది. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది జగన్ కు బస్సులోనే ప్రథమ చికిత్సను అందించారు. విజయవాడ జీజీహెచ్ కు సీఎం జగన్ ను తరలించారు. జగన్ గాయానికి వైద్యులు 3 కుట్లు వేశారు. విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. దీంతో బస్సు యాత్రకు ఇవాళ విరామం ప్రకటించారు. తదుపరి స్కెడ్యూల్ని ఈ రోజు వైసీపీ ప్రకటించబోతోంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 900004357.
సీఎం జగన్ పై దాడిని ప్రధాని మోడీ ఖండించారు. సీఎం జగన్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. టీడీపీ అధినేత చంద్రబాబు సైతం జగన్ పై దాడి ఘటనను ఖండించారు. దాడి ఘటనపై విచారణ చేపట్టాలని ఈసీని కోరారు. దాడి జరిగిన ప్రాంతంలో క్లూస్ టీం తనిఖీలు చేస్తోంది. ఘటనా స్థలాన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సీఎం జగన్ పై దాడి కేసుల దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. ఘటనా స్థలాన్ని క్లూస్ టీం క్షుణ్ణంగా పరిశీలించింది. ఘటనా స్థలంలో వేలి ముద్రలు సేకరించారు. పలువురు అనుమానితులను పోలీసులు విచారిస్తున్నారు. సీఎం జగన్ పై జరిగిన దాడి ఘటన మీద ఈసీ ఆరా తీస్తోంది. విజయవాడ సిపికి ఎన్నికల ప్రధానాధికారి ఫోన్ చేశారు. రేపటిలోగా నివేదిక పంపాలని ఆదేశాలిచ్చారు. దాడికి పాల్పడ్డ వారిని త్వరగా గుర్తించాలన్నారు.
విజయవాడ ఘటనపై వైసీపీ శ్రేణులు భగ్గుమంటున్నాయి. సీఎం జగన్పై దాడి ఘటనకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. జగన్ యాత్రకు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక టీడీపీ వర్గాలు దాడి చేశాయని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసిన వ్యక్తులు వెంటనే, జగన్మోహన్ రెడ్డి గారి దాడి చేసిన వ్యక్తులు వెంటనే, జగన్మోహన్ రెడ్డి గారి మీద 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 దాడి చేసిన వ్యక్తులు వెంటనే.
మరి ఈ దేశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ఏపీ డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు తీసుకుందాం. వాసు, మరి సీఎం జగన్పై దాడి ఘటనకు సంబంధించి ఈసీ ఎలా ఆరా తీస్తోంది? అలాగే వివిధ రాజకీయ పక్షాల నుంచి ఎలాంటి స్పందన లభిస్తోంది? ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఈ ఘటనకు సంబంధించి ఎలాంటి ఆరోపణలు చేస్తోంది?
సీఎం జగన్ సంబంధించి దాడికి సంబంధించి ఈసీ అయితే చాలా సీరియస్ అయింది. సాక్షాత్తు సీఎం మీద ఈ విధంగా దాడి జరగడం పట్ల చాలా ఆక్షేపణీయంగా ఈసీ అయితే సీరియస్ అయితే పోలీసులు నివేదిక కూడా కోరటం జరిగింది. తక్షణం 24 గంటలు నివేదిక ఇవ్వాలని కూడా కోరటం జరిగింది. అందుకు సంబంధించి రాత్రి నుంచి కూడా పోలీసులు విచారణ చేపట్టడం జరిగింది. ఆ ప్రాంతం ఏ ప్రాంతం అయితే దాడి జరిగిందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి అనుమానిస్తున్నటువంటి ఆ స్కూలు ప్రాంతంలో ఆ స్కూల్ నుంచే ఎవరో దాడి చేసి ఉంటారని అనుమానించిన అక్కడ మొత్తం కూడా తనిఖీలు చేపట్టడం జరిగింది. 24 గంటలు ఓ నివేదిక కూడా ఇవ్వటానికి అంత సిద్ధం చేస్తున్న పరిస్థితిలో ఉంది. ఆ మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం సీఎం పై జరిగిన దాడికి నిరసనగా వైసీపీ శ్రేణులు అయితే ఆందోళన చేస్తున్నారు. రాత్రి అర్ధరాత్రి నుంచి కూడా ఆందోళన చేస్తున్నారు. విశాఖలో రాత్రి అర్ధరాత్రి అయితే విజయవాడలో జరిగిన దాడికి నిరసనగా ఉత్తర నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి కేకే రాజా ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ బస్సు యాత్రకు వస్తున్న ఆదరణ చూసి వారవలేక ఈ విధంగా కూడా దాడులు చేస్తున్నారు కూడా వాళ్ళు మొత్తం రహదారి కూడా మొత్తం బంధించి ఆ ఆందోళన వ్యక్తం జరిగింది. అదేవిధంగా వెస్ట్ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో కూడా నిరసనలు వ్యక్తం చేశారు. రాత్రి ఉదయం కూడా నిరసనలు వ్యక్తం చేశారు. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రశాంతమైన ఆ వాతావరణాన్ని మొత్తం కూడా ప్రతిపక్షాలు ఈ విధంగా చేయటం ఎంతవరకు సబబుగా వాళ్ళు ఆరోపిస్తున్నారు. మొత్తం వైసీపీ శ్రేణులన్నీ కూడా చంద్రబాబు పైనే ఆరోపిస్తున్నారు, టీడీపీ పైనే ఆరోపిస్తున్నారు. ఇంతవరకు ఎవరు దాడి చేశారు ఏంటి తేలినప్పుడు కూడా ఒకరిపై ఒకరు పరస్పర ఆరోపణలు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు మంత్రి అమర్నాథ్ తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే గతంలో కూడా అదే ప్రాంతంలో వంగవీటి రంగా హత్య జరిగింది. ఆ ప్రాంతంలోనే ఈ విధంగా దాడి చేయటం పట్ల మాకు అనేక అనుమానాలు ఉన్నాయి కూడా మంత్రి అమర్నాథ్ తీవ్రస్థాయిలో స్పందించారు. తాను కూడా పరామర్శించేందుకు వెళ్తున్నా కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే జగన్కు వస్తున్నటువంటి ఆదరణ చూసి గత 15 రోజులుగా కూడా ఆదరణ చూసి వారవలేక వీళ్ళు టీడీపీ శ్రేణులు ఈ విధంగా దాడులు పాల్పడుతున్నారని కూడా మంత్రి కూడా ఆరోపించడం జరిగింది. మళ్ళీ తిరిగి మా ప్రభుత్వం వస్తుందని తెలుసుకుని వీళ్ళందరూ కూడా ఆదరించలేక ఈ విధంగా చేస్తున్నారు కూడా ఆ వైసీపీ శ్రేణులు అయితే, నాయకులు అయితే, కార్యకర్తలు అయితే మొత్తం కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇవాళ కూడా ఈ ఆందోళనకైతే పిలుపునివ్వడం జరిగింది. స్వచ్ఛందంగా అభ్యర్థులు పోటీ చేస్తున్న అభ్యర్థులు ప్రచారం మానేసి ఈ ఆందోళనలో పాల్గొంటున్నారు. ఎక్కడికక్కడ ఆ వైసీపీ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆ మొత్తం వైసీపీ అభ్యర్థులంతా కూడా ఇవాళ ఆందోళనలో పాల్గొంటున్నారు. రాత్రి నుంచి కూడా అర్ధరాత్రి నుంచి కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా ఆ సీఎం పై జరిగిన దాడితో ఒకసారిగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయం ఒకసారిగా ఉలిక్కిపడే పరిస్థితి ఏర్పడింది. ఇదంతా కూడా కావాలనే చేశారు, టార్గెట్ చేశారని కూడా ఆరోపించే పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ కూడా వైసీపీ శ్రేణులు అయితే భారీ ఎత్తున ఆందోళన దిగే అవకాశం అయితే ఉంది. అర్చన,
అయితే వాసు, మరి ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే ప్రతిపక్ష నేత టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా దీనికి సంబంధించి విచారణ జరపాలి అంటూనే ఈ దాడిని ఖండించారు. అలాగే మరి దీనికి సంబంధించి టీడీపీ అంటే ప్రతిపక్షాలు జగన్కి సంబంధించి దీనికి వస్తున్న ఆదరణను ఓర్వలేకే ఇలా రాళ్ల దాడికి పాల్పడ్డారు అంటూ వైసీపీ అంతా ఆరోపణలు చేస్తోంది. అలాగే మీరు చెప్తున్నట్లుగా ఎక్కడ చూసినా సరే నిరసన కార్యక్రమాలకు పిలుపునిస్తున్నారు, ఎక్కడికక్కడ ప్రచారాన్ని మానివేసి మరి నిరసన కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు కదా. మరి దీనికి సంబంధించి టీడీపీ వర్గాలు ఏమని చెప్తున్నాయి?
టీడీపీ రాత్రి నుంచి కూడా ఇటువంటి సంఘటనలు జరగడం పట్ల విచారకరం. ఎవరిపై కూడా దాడులు జరగకూడదు. రేపు పొద్దున చంద్రబాబు పైన అవ్వచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, ఎవరిపైన దాడులు జరగకూడదు. ప్రశాంతమైన వాతావరణంలో, ఎన్నికల వాతావరణంలో ఎలక్షన్ జరగాలని అందరం కోరుకుంటున్నాం. ఈ విధంగా దాడి జరగడం సబబు కాదు. కానీ ఎవరు జరిపారో, ఎందుకు జరిపారో నిర్ధారణ కాకుండానే ఆ వైసీపీ తమపై దాడి చేస్తుంది, ఆ టీడీపీ చంద్రబాబు ఈ దాడి చేయించారని ఆరోపించడం ఎంతవరకు సబబు అని కూడా వాళ్ళు కూడా ఖండించే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎంతవరకు పోలీసులు ఎవరూ తేల్చలేదు, ఎవరు దాడి చేశారని కనిపెట్టలేదు. ఆ దాడి చేసిన వాళ్ళు ఎవరు తాలూకా, ఎవరు ఎందుకు చేశారు, వ్యక్తిగతంగా చేశారా, పార్టీ పరంగా చేశారా, ఎవరైనా ప్రోద్బలంతో చేశారా అనేది కూడా ఇంకా కూడా తేలని పక్షంలో ఈ విధంగా తమ పార్టీపై బురద ఎత్తిపోయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా టీడీపీ కూడా ఆక్షేపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చంద్రబాబు కూడా ఖండించడం జరిగింది, ఈసీని కూడా కోరటం జరిగింది, ఈ సంఘటన సీరియస్ గా తీసుకుని విచారణ చేయాలని కూడా కోరటం జరిగింది. అందులో భాగంగానే వీసీ కూడా ఆ 24 గంటలు నివేదిక ఇవ్వాలి, సీఎం పై జరిగిన దాన్ని చాలా సీరియస్ గా తీసుకుంటాం కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో టీడీపీ అయితేనే ఏ పార్టీ అయినా సరే ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరగాలి తప్ప ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం మంచిది కాదని కూడా వాళ్ళందరూ టీడీపీ అయితేనే, జనసేన అయితేనే, మొత్తం ఏ పార్టీ అయినా సరే ప్రశాంతంగా ఈ వాతావరణం జరుపుకోవాలి. మళ్ళీ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు, ఏ నాయకుడి మీద కూడా పునరావృతం కాకూడదని ఆ కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్న పోలీసులను కూడా కోరటం జరుగుతుంది. అర్చన.